పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, క్రైస్తవ దేవాలయాలపై సిలువలు పెట్టొచ్చా? క్రైస్తవ దేవాలయాలపై సిలువలు పెట్టొచ్చా? ఒకసారి ఆలోచన చేయండి. ఒకవేళ పెడితే ఎవరు సిలువ పెడుతున్నాం? ఎందుకు నేను ఈ మాట అంటున్నా? యేసు ప్రభు వారు చనిపోక ముందు రోమీయులు బందిపోటు దొంగలని, క్రూరులని సిలువ వేసేవాళ్ళు. అంటే యేసు ప్రభు మరణం కంటే ముందుగానే సిలువ ఉంది. రెండవది, యేసు ప్రభుకి కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన వారిని కూడా సిలువ వేశారు. మరి యేసు ప్రభు వారిని కూడా సిలువ వేశారు. ఈ రోజున మన దేవాలయాలపై, మన మందిరాలపై ఉన్న సిలువ ఎవరిది? దొంగలు వేయబడిన సిలువ, యేసు ప్రభు కొట్టబడిన సిలువ. ఒకసారి ఆలోచన చేయండి. మరి దొంగ సిలువకి యేసు ప్రభు సిలువకి తేడా ఏంటి? దొంగ సిలువలకి అంటే యేసు ప్రభు కంటే ముందు చనిపోయిన వారు కావచ్చు, యేసు ప్రభు వారికి కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన చనిపోయిన వారు కావచ్చు, ఆ సిలువలకి యేసు ప్రభు సిలువకి తేడా ఏంటి? నా దగ్గర రెండు సాక్ష్యాలు ఉన్నాయి. మొట్టమొదటి సాక్ష్యం ఏంటంటే, యేసు ప్రభు వారు మరణించినటువంటి సిలువ మీద INRI ఉంటది. అంటే ఇతడు యూదులకి రాజు అని అర్థం. మరి కుడి ప్రక్కన దొంగవాని స్లేవకి లేదు, ఎడమ ప్రక్కన దొంగవాని స్లేవకి లేదు. మరి ఈ రోజున మన దేవాలయంలో లేదా మన దేవాలయం పైన INRI లేదు అని అంటే, మరి మన సిలువ దొంగ సిలువ, యేసు ప్రభు వారు చనిపోయినటువంటి సిలువ. లేకపోతే దారి వెంట పోయే వారికి ఇది క్రైస్తవ దేవాలయం అని చెబుతున్నావా? ఒకసారి ఆలోచన చేయండి. ఇక రెండవది ఏంటంటే, మరి ఇది క్రీస్తు శకం 303 నుండి జరిగిన ఒక సంఘటన. ఏంటంటే ఆ సంఘటన, కాన్స్టాంటైన్ చక్రవర్తి గారి వాళ్ళ అమ్మ హృదయ పరివర్తన చెందారు. హృదయ పరివర్తన చెంది ఎంతో మంది క్రైస్తవులకు సహాయం చేశారు. సహాయం చేసి దేవాలయాలు నిర్మించుకోవడానికి సహాయం చేశారు. ఒకసారి వాళ్ళు పవిత్ర భూమికి వెళ్ళారు, అంటే ఇజ్రాయేల్ దేశానికి, హోలీ ల్యాండ్కి వెళ్ళారు. అలా అక్కడికి వెళ్ళినప్పుడు జరిగిన విషయం ఏంటంటే, యేసు ప్రభు వారు చనిపోయిన ప్రదేశానికి కూడా వెళ్ళారు. అక్కడ వెళితే ఇక్కడ హెలెనమ్మ గారికి 3 సిలువలు కనపడ్డాయి. మొదటి 3 సిలువల్లో ఇందులో యేసు ప్రభు వారు చనిపోయిన సిలువ ఏంటి వాళ్ళకి అర్థం కాల. అలాంటి పరిస్థితుల్లో రోగముతో పడి ఉన్న ఓ స్త్రీ దగ్గరికి ఈ 3 సిలువలు తీసుకుని వెళ్ళారు. ఈ 3 సిలువలు తీసుకుని వెళితే దేవుని బిడ్డలారా, మొదటి సిలువ ఆమెకి తాకినప్పుడు స్వస్థత పొందల, రెండవ సిలువ తాకినప్పుడు స్వస్థత పొందల, మూడవ సిలువ తాకినప్పుడు స్వస్థత జరిగింది. అప్పుడు అన్నారు, మహిమ కలిగిన యేసు ప్రభు వారు ఈ మహిమ కలిగిన సిలువ మీద చనిపోయారు అని చెప్పేసి ఆ సిలువను గౌరవించటం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, ఆ సిలువకు విలువ వచ్చింది. అంటే ఎందుకు చెబుతున్నా, యేసు ప్రభు వారు సిలువ మీద చనిపోయారు కాబట్టి సిలువకు విలువ వచ్చింది. ఈ రోజున మన దేవాలయాలపై ఉన్నటువంటి సిలువలు ఎవరివి? దొంగ సిలువల, యేసు ప్రభు సిలువల? యేసు ప్రభు సిలువ అయితే ఆయన మీద INRI, ఇతడు యూదులకు రాజు అని రాయబడి ఉండాలి. ఇక ఇంకొక విషయం చెప్తాను. అదే ప్రదేశంలో మరి INRI అని రాయబడిన ఓ పలక దొరికింది. దొరికినప్పుడు దానిని తీసుకొని దేవాలయంలో పెట్టారు. దేవాలయంలో పెట్టినప్పుడు ఆ ప్రదర్శనకు వచ్చినప్పుడు లేదా చూడటానికి వచ్చినప్పుడు యాత్రికులు దానిని ముట్టినప్పుడు దానిని ముట్టి అనేక మంది స్వస్థత కలిగారు. ఇది ఏంటి అని అడిగితే యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు సిలువ మీద పెట్టబడింది INRI అని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇదిగో కొవ్వొత్తుల స్టాండ్ మీద స్లేవ్ ఉంటే దానిని మనం గౌరవిస్తున్నామే కానీ దానిని ఆరాధించినట్లు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ కూడా సిలువని మనం గౌరవించాలి అని వాక్యం పలుకుతుంది. అలా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగుట ప్రయత్నం చేద్దాం. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.